మేము ఎం అనేది ఆదాయం ప్రజలందరూ తెలుసు మేము ఒక్క రూపాయి తిన్నట్టు లేదు ఎక్కడే కానీ వాటిలో కూడా ఎక్కడే కానీ మా కష్ట పెట్టి బయటకు వచ్చినాం మేము

ఒక తప్పులే చెయ్యుకో రాదు మీరు దేని గురించి చెప్పండి మా ఆయనకి మీకు పార్టీ తరపున మాట్లాడమన్నాడు మాట్లాడుతున్నాడు అమ్మి కూడా తప్పేముంది దాంట్లో వాళ్ళకి శిక్షపడిందే మీ వాటిలో ఉన్నారు ఇంకా అలాంటి వాళ్ళు అవన్నీ వదిలేసి మా ఆయన గురించి చెప్పి మాట్లాడగారు మీరు ట్యాక్స్ కట్టకపోతే ఎవరైనా వేరే వాళ్ళు వచ్చి ఇవన్నీ కడతారా మేము కదా కట్టాల్సింది మీకేమైనా ఏమైనా ఉంటే డైరెక్ట్ గా పార్టీ తరఫున మాట్లాడండి కౌన్సిల్ లో అదే పర్సనల్ గా అవన్నీ మాట్లాడుకోండి కదా మీకు తెలిసినంత రాజకీయం నాకు తెలీదు నేను కొత్తగానే కౌన్సిలర్ ని ఎవరిని జగన్మోహన్ రెడ్డి అయినా ఇది జరగచ్చు ఇది జరగకూడదు అని నాకు తెలిసింది చెప్పే రకం నేను సాయి ప్రసాద్ రెడ్డిని కూడా ఇట్లానే అడిగినా అన్న ఇది కరెక్ట్ కాదు అని మేము ఎందుకు బయటకు వస్తున్నాం అనేది మేము చెప్పాల్సిన అవసరం అయితే లేదు ఆయన ఒక బేసిక్ కావాలని తన దారిలో తను వెళ్తున్నాడు కాంగ్రెస్ పార్టీ తరపున ఇది జరిగింది అని మిమ్మల్ని అడిగినాడు దాంట్లో తప్పేముంది ఊరికి అనవసరంగా హాస్పిటల్కి వచ్చి రచ చేసి ఇదంతా జరగడం తప్పు అని అనిపించడం లేదు మీకు తప్పని మీ పార్టీ వాళ్ళు చెయ్యొచ్చా పర్సనల్ గా వచ్చి మమ్మల్ని మాది మా హాస్పిటల్ సొంతం అది మాకు ప్రతి దాని మీద వచ్చి ముగ్గురు పార్టీ కలిసి

ఇంతకన్నా క్యాటింగ్ మాట్లాడడం నాకు తెలియదు మీరు ఇప్పుడు అన్నగా కలెత్తుకొని ఎట్లా తింటారంటే మా ఆయన చేసిన ఒక తప్పు చూపియండి i ఎప్పుడైనా అన్నా నీ దగ్గరకు వచ్చి ఏమైనా సమస్య చెప్పుకున్నాను మా